చంద్రబాబు వస్తే రాష్ట్రం నాశనం. చంద్రబాబు వస్తే పిల్లలకు ఇంగ్లీష్ మీడియం ఉండదు, నాశనం. చంద్రబాబు వస్తే పెన్షనర్స్ నాశనం. చంద్రబాబు వస్తే మహిళలు నాశనం. చంద్రబాబు వస్తే విద్యార్థులు నాశనం. మన కర్మ కొద్దీ బాబు గెలిస్తే పేదల ఇళ్లలో వెలుగుండదు, పళ్ళెంలో మెతుకుండదు. ఓటర్లారా, విజ్ఞతతో ఆలోచించండి. పొరపాటును కూడా పొరపాటు చేయకండి. తెలుగుదేశానికి ఓటేయకండి. ఏదో కలలో ఉండి మన కర్మ కొద్దీ తెలుగుదేశం గెలిచిందనుకోండి, గ్రామీణ అభివృద్ధి వ్యవస్థ కుప్పకూలుతుంది. పేదల ఇళ్లలో వెలుగుండదు, వారి కంచంలో మెతుకుండదు. ఆయనకు మట్టి అన్నా, మట్టితో సంబంధం ఉండే వ్యవసాయం, ఇతర గ్రామీణ వృత్తులన్నా అసహ్యం. అందుకే ఆయన పాలనలో వ్యవసాయం కూనరిల్లుతుంది. ఉచిత విద్యుత్ వంటివి కూడా ఆయనకు ఇష్టం ఉండదు. పేదలకు ఆర్థిక సాయం చేయడం కూడా దండగా అనేది ఆయన అభిప్రాయం. పేదలకు కడుపు నిండా అన్నం పెట్టడాన్ని సైతం ఆయన అంగీకరించరు. అందుకే పేదల ఖాతాల్లోకి పడాల్సిన ఆసరా, ఇతర పాఠాలకను కోర్టులో పిటిషన్లు వేసి ఆపించారు. కోర్టు తీర్పు ఇచ్చి పేద అక్కా చెల్లెళ్ల ఖాతాలోకి డబ్బులు పడతాయి అనగానే మళ్లీ పిటిషన్ వేసి ఆలపించారు. అలాంటి కక్కర్సుడు చంద్రబాబు గెలిస్తే పేదలకు నిలువ నీడ ఉండదు. అవన్నీ తన వాళ్లకు దోచిపెట్టడం తప్ప ఇంకేం ఉండదు. ఎవరికీ ఏమీ ఇవ్వనక్కర్లేదు అనేది ఆయన పాలసీ. కేవలం కార్పొరేట్ వ్యవస్థలను మాత్రమే పెంచి పోషించడం, దోచుకోవడం, సింగపూర్లో దాచుకోవడం ఆయనకు తెలిసిన విద్య. పోనీ ఇన్నేళ్ల పాలనలో ఆయన ఏ ఒక్క పేద వర్గాన్ని, శ్రమజీవులు కానీ ఆదుకున్న చరిత్ర ఉందా? ఆయనకు పేదలు అన్నా కష్టజీవులు అన్నా అంతే అసహ్యం. అందుకే మళ్ళీ ఆలోచించండి. రాక్షస సంహారం జరగాలి. మళ్ళీ జగనన్న సారథ్యంలో మనమంతా సంబరాలు జరుపుకోవాలి.